ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఈ జనరేషన్ ఆడియన్స్ రెగ్యులర్ సినిమాల్ని ఏ రేంజ్ లో ఆదరిస్తున్నారో వింటేజ్ మూవీస్ ని కూడా అంతే ఎంజాయ్ చేస్తున్నారు. అందుకే రీసెంట్ టైమ్స్ లో రీ రిలీజ్ లోనూ రికార్డ్స్ క్రియేట్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ లిస్ట్ లో ఓ ఆల్ టైమ్ క్లాసిక్ ఊరిస్తోంది. ఇంతకీ ఏంటా మూవీ అనుకుంటున్నారా? అయితే watch the story.
Indian screen మీద సెన్సేషన్ క్రియేట్ చేసిన క్లాసిక్స్ ను మళ్లీ ఆడియన్స్ ముందుకు తీసుకొచ్చేందుకు కష్టపడుతున్నారు makers. Bollywood all time hit Sholay సినిమాను యాభై ఏళ్ల తర్వాత రీస్టోర్ చేసి రిలీజ్ చేయబోతున్నారు. దాదాపు నాలుగేళ్లుగా రీస్టోరేషన్ కోసం కష్టపడుతోంది షోలే టీం. ఇండియాతో పాటు లండన్లోని థియేటర్లు, స్టూడియోస్లో స్టోర్ చేసిన రీల్స్ నుంచి బెస్ట్ క్వాలిటీ విజువల్స్ తో కొత్త వర్షన్ ను సిద్ధం చేసింది. విజువల్ గానే కాదు, ఆడియో పరంగానూ సరికొత్త టెక్నాలజీతో ఈ జనరేషన్ కు బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇచ్చేందుకు కష్టపడుతోంది మూవీ టీం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులోనే ఈ సినిమాను రిలీజ్ చేయాలనుకున్నారు. కానీ అప్పటికి రీస్టోరేషన్ పూర్తి కాకపోవడంతో రిలీజ్ వాయిదా పడింది. ఆలస్యమైన ఫ్యాన్స్ లో ఫుల్ జోష్ తీసుకొచ్చే మరో సీజన్ ను రిలీజ్ కు లాక్ చేసింది మూవీ టీం. షోలే సినిమాలో మెయిన్ హీరోగా నటించిన ధర్మేంద్ర బర్త్డే వీక్ లో ఈ సినిమాను రిలీజ్ చేయబోతున్నారు. డిసెంబర్ ఎనిమిదిన ధర్మేంద్ర తొంభైవ పుట్టినరోజు. అందుకే అదే వారంలో డిసెంబర్ పన్నెండున షోలే సినిమాను ప్రపంచవ్యాప్తంగా పదిహేను వందలకు పైగా థియేటర్స్లో రిలీజ్ చేయబోతున్నారు.